రంగుల చిలుక, గొణుగుడు కుందేలు. అందాల వనం అనే ఒక తోటలో చిత్ర అనే రంగురంగుల సీతాకోకచిలుక ఉండేది. దానికి ఏది చూసినా ఆనందమే. పొద్దున సూర్యుడు వస్తే అబ్బా ఎంత వెచ్చగా ఉంది అనేది. పువ్వులు పూస్తే వావ్ ఎంత మంచి వాసన అని మురిసిపోయేది. అదే తోటలో చింటూ అనే ఒక కుందేలు పిల్ల ఉండేది. చింటుకి ఏది చూసినా ఒకటే గొణుగుడు. ఎండగా ఉంటే అమ్మో ఎంత వేడి అనేది. వర్షం వస్తే ఛీ అంతా బురద బురద అని బుంగమూతి పెట్టేది. చిత్ర ఎప్పుడూ చింటుని పలకరించేది. చింటూ, చూడు ఆకాశం ఎంత నీలంగా ఉందో అంటే, ఏమో నాకేం కనిపించట్లేదు, నా కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి అనేవాడు చింటూ. చిత్ర కిలకిల నవ్వి ఎగిరిపోయేది. ఒకరోజు చిత్ర, చింటూ కలిసి తేనె కోసం కొత్త పువ్వులను వెతుక్కుంటూ అడవిలో చాలా దూరం వెళ్లారు. అక్కడ వాళ్ళు ఎప్పుడూ చూడని నీలిరంగు పువ్వులు గుంపులు గుంపులుగా పూసి ఉన్నాయి. చిత్ర ఆనందంతో ఆ పువ్వుల చుట్టూ ఎగురుతూ, చింటూ చూశావా ఎంత అద్భుతంగా ఉన్నాయో అంది. చింటూ ఎప్పటిలాగే ఏముందిలే కొద్దిసేపటికి వాడిపోతాయి అని గొణుక్కున్నాడు. వాళ్ళు ఆ పువ్వుల అందాన్ని చూస్తూ సమయం మరిచిపోయారు. సూర్యుడు నెమ్మదిగా పడమటివైపు వెళ్ళిపోతున్నాడు. అప్పుడే వాళ్లకు తెలిసింది దారి తప్పిపోయామని. వెనక్కి తిరిగి చూస్తే అంతా కొత్తగా ఉంది. వాళ్ళు వచ్చిన దారి ఏదో తెలియలేదు. వెంటనే చింటుకి భయం వేసింది. అయ్యో, నీవల్లే ఆ పువ్వుల కోసం అంత దూరం రాకపోతే ఇలా అయ్యేదా? ఇప్పుడు చూడు చీకటి పడుతోంది, నన్ను ఏదైనా నక్క తినేస్తే నీదే బాధ్యత అని ఏడవడం మొదలుపెట్టాడు. కాని చిత్ర భయపడలేదు. భయపడకు చింటూ, గొడవ చేస్తే దారి దొరకదు, ప్రశాంతంగా ఆలోచిద్దాం అంది. కాని చింటూ వినకుండా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు చిత్రకి ఒక ఆలోచన వచ్చింది. చింటూ, ఒక్క నిమిషం ఏడవకుండా ఉండు, నేను పైకి ఎగిరి చూస్తాను, మనకు తెలిసిన చోటు ఏదైనా కనిపిస్తుందేమో అని చెప్పి రెక్కలు టపటపలాడిస్తూ పైకి ఎగిరింది. ఎత్తుగా ఎగిరి చుట్టూ చూసింది. దూరాన వాళ్ళు రోజూ నీళ్లు తాగే మిలమిల మెరిసే ఏరు కనిపించింది. చింటూ, నాకు దారి కనిపించింది, మనమా ఏరువైపు వెళ్తే మన ఇంటికి చేరుకోవచ్చు అని సంతోషంగా అరిచింది. చిత్ర దారి చూపిస్తుంటే చింటూ గెంతుకుంటూ దాని వెనుకే వెళ్లాడు. కొద్దిసేపటికే వాళ్ళు వాళ్లకు తెలిసిన ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడు చింటుకి సిగ్గేసింది. తాను ఏడుస్తూ కూర్చుంటే ఏమీ అయ్యేది కాదని చిత్ర ధైర్యంగా ఆలోచించడం వల్లే దారి దొరికిందని అర్థమైంది. చిత్ర, నన్ను క్షమించు, నేను ఎప్పుడూ గొణుగుతూ ఉంటాను. ఈరోజు నీ సంతోషం, నీ ధైర్యమే మనల్ని కాపాడాయి అన్నాడు తలదించుకుని. చిత్ర నవ్వి, పర్వాలేదు చింటూ, సమస్య వచ్చినప్పుడు ఏడుస్తే కాదు, దాన్ని ఎలా దాటాలో ఆలోచిస్తేనే బలం అంది. ఆ రోజు నుండి చింటూ పూర్తిగా మారకపోయినా గొణగడం తగ్గించాడు.
సాయంత్రం సూర్యుడు అస్తమిస్తుంటే ఛీ, చీకటైపోతోంది అనకుండా వావ్, ఆకాశంలో ఎన్ని రంగులో అని చిత్రతో పాటు అనడం నేర్చుకున్నాడు. ఆ ఇద్దరి స్నేహం మరింత బలపడింది. నీతి: మన చుట్టూ ఉన్న ప్రపంచం మనం చూసే దృష్టిని బట్టే అందంగా లేదా అందవిహీనంగా కనిపిస్తుంది. సానుకూల దృక్పథం మనకు ధైర్యాన్ని ఇస్తుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో బాగా నచ్చిందని ఆశిస్తున్నాం. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.